భూభారతి చట్టం ద్వారా రైతుల భూమి సమస్యలు పరిష్కారం చేస్తున్నామని రెవెన్యూ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి అన్నారు. ఖమ్మం పాలేరు నియోజకవర్గంలో ఆయన పర్యటించారు. పలు అభివృద్ధి కార్యక్రమాలకు శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన సభలో ఆయన మాట్లాడుతూ రాష్ట్రంలో అభివృద్ధి కార్యక్రమాలు చేయడానికి కారణం ప్రజలే అన్నారు. ఇక తెలంగాణ రాష్ట్రంలో ప్రతి గ్రామంలో అభివృద్ధి తగ్గనీయకుండా ప్రభుత్వం పని చేస్తుందని ఆయన తెలిపారు. మంచి చేస్తున్న ప్రతి కార్యక్రమానికి వెనుక ఉంది అని ప్రజలేనని పేర్కొన్నారు. రాబోయే రోజుల్లో ఏ ఎన్నికలు వచ్చినా ప్రజల దీవెనలు ఉండాలని మంత్రి పొంగులేటి కోరారు.
చిన్నది చేసుకుంటాడు మీ రెడ్డి గారు. మీ ఊరు నుంచి బయట నేను నేను కూడా ఫైనల్ కాదు, నా దగ్గర ఫైలే వచ్చిందంటే ఎట్లా? నాకు తెలుసు కదా, దాని మంత్రి నేనే కదనే. కొంచెం అవగాహన ఉంది, ఒక్కటున్నా అవుతుంది. అసలు నేను ముఖ్యమంత్రి గారు కొత్త అవుతానని అనుకుంటున్నాను.
విధంగా అభివృద్ధి చేసినందుకు.
మీ పిల్లలు మంచి చదువులు చదువుకునే వాళ్ళకి మంచి బొమ్మ పెట్టాలని డైట్ ఛార్జీలు 40% పెంచాం. ఆడపిల్లలకి వారి తల్లిదండ్రుల మీద ఆ పాప భారం కావద్దు చదువుకునేటప్పుడని కాస్మెటిక్ ఛార్జీలు 200% పెంచాం. ఇంతే కాదు, పిల్లలు ఉండటానికి ఆనాటి ప్రభుత్వం పేరుకు హాస్టల్స్ అయితే పెట్టింది. ఆ హాస్టల్స్ అన్ని కూడా ఏదైతే కోళ్ల ఫారాల్లో పాత రైస్ మిల్లుల్లో ఉంటే అలా కాదు అని వాటికి ఇంటిగ్రేటెడ్ ఇంటర్నేషనల్ స్కూల్స్ కూడా కట్టే కార్యక్రమానికి శ్రీకారం చుట్టుకుంటున్నాం. రాబోయే రోజుల్లో వాటిని కూడా పూర్తి చేసుకుంటాం. తప్పకుండా రైతును రాజు చేసే దాంట్లో కానీ, పేదవాడికి అండగా ఉండే దాంట్లో కానీ, కోటి మంది ఆడబిడ్డల్ని కోటీశ్వరులు చేసే దాంట్లో కానీ, ఇలా ప్రతి కార్యక్రమము మీ దీవెనలతో ఉన్న మన ఇందిరమ్మ ప్రభుత్వం ఈనాడు చేస్తుంది. ధరణిని ఎత్తేసాం, భూభారతి 2025 కొత్త చట్టాన్ని తీసుకొచ్చాం. ఈ చట్టం ద్వారా ఏ భూమి సమస్యలు ఉన్నాయో అన్నిటికీ పరిష్కారాన్ని కూడా కనుగొని చేస్తున్నాం. ఇలా మంచి చేస్తున్న ప్రతి కార్యక్రమానికి వెనక ఉంది మీరే. మీ కృషి ఫలితంగానే ఈనాడు ఈ ప్రభుత్వం పనిచేస్తుంది. కాబట్టి.